Audio Jungle.
జిల్లాలోని ఆదివాసీ సంక్షేమ పరిషత్, అలాగే గాదిగూడ మండల కమిటీ సంక్షేమ పరిషత్, నార్నూర్ కమిటీ, ఆ, అలాగే ఉత్నూర్ కమిటీ, అందరూ ఆదివాసీ సంక్షేమ పరిషత్ మొత్తము టీము ఈరోజు మహారాష్ట్రలోని జీవతి తహసీల్దార్ కార్యాలయంలో రావడం జరిగింది. ముఖ్యంగా ఎందుకు రావడం జరిగిందంటే, ఇక్కడ ఉన్న ఆ మహారాష్ట్రలో ఉన్న లంబాడి సోదరులు మన తా- మన తెలంగాణలో వచ్చి అక్రమంగా క్యాస్ట్ సర్టిఫికేట్ పొంది ఉద్యోగాలు పొందుతున్నారు. ఇది అసలైన ఆదివాసులకు చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతున్నది. కాబట్టి ఇంతకుముందు బేలలో కూడా ఆదివాసీ సంక్షేమ పరిషత్ దాదాపు వంద మంది లంబాడ క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయడం జరిగింది. అదే ఆ, ప్లానింగ్తో ఈరోజు జీవతిలో వచ్చి ఇక్కడ ఉన్న తహసీల్దార్ని ఆర్టీఐ ద్వారా అన్ని డాక్యుమెంట్స్ అడగడం జరిగింది. ఈ డాక్యుమెంట్స్ తీసుకొని రేపు వీళ్ళ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ రద్దు చేసే ప్రయత్నంలో మేము పోరాటం చేస్తున్నాం. మాసి నేడు మహారాష్ట్రలో జీవతి వాయమడాత భారీ వాయమడాత అయితేకే నేడు మహారాష్ట్ర లంబాడుకు మా తెలంగాణ తగ వాసి అక్రమంగా క్యాస్ట్ సర్టిఫికేట్ టెన్షన్ మంత్రి సందిర్కును వడికి తే ఊర డాక్యుమెంట్స్ ఏత్లే జీవతి వాసిಗೆ తహసీల్దార్ తగ ఆర్టీఐ వాడిసి ఊర సమ్ది documents, caste certificate, ration card, Aadhaar card, voter list సమ్ది తడకమాడ ఆత. వీరు సీవేక మాత్రమే ఒకటి ఆర్టీఐ కమిషన్ ఏమన్నాలు పోరాటం కీంతము. తే నేడు ఇది గాదిగూడ మండలు తలు టీమ్ అంతా ఊరు ఊరు ఆధ్వర్యంతగా నేను ఈ ఉద్యమం సురు కీతము. నాడికి తను కంప్లైంట్ కీసి పోరాటం కీసి తను క్యాస్ట్ సర్టిఫికేట్ ఊర గాదిగూడ మండల బచ్చగిరి లంబాడకు మంత్రి వలసవాదు ఊర caste certificate, ration card certificate cancel కీనల్ మమ్మల్ని పోరాటం కింత మింజరు వేస్తారు మంతం. జై ఆదివాసి.
ఏదైతే ఇక్కడ మైగ్రేషన్ అయిన గాదిగూడ మండలంలో మైగ్రేషన్ లంబాడీస్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసము ఆర్టీఐ వేస్తందుకు ఈరోజు జ్యోతి తాలూకాకు వచ్చడం జరిగింది. ఈరోజు ఆర్టీఐ వేయడం జరిగింది. వాళ్ళ రేషన్ కార్డుతో సహా వాళ్ళ సేతువార్ అన్నీ ప్రూఫ్లు కావాలని ఈరోజు జిల్లా కమిటీ నుంచి మరియు మండల కమిటీ నుంచి తహసీల్దార్ గారిని ఇవ్వడం జరిగింది. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ.